ఏరా, ఊళ్ళో ఉన్న గోల్డ్ అంతా నీ ఒంటి మీద ఉంది, క్రెడిట్ కార్డు బిల్లు కట్టవా?
నేను కరెంటు బిల్లే కట్టను, క్రెడిట్ కార్డు బిల్లు కడతానా? ఇదిగో మీరు ఎక్స్ట్రా చేశారంటే ఇంటి మీద దౌర్జన్యానికి వచ్చారని పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? రే గోల్డ్ మొత్తం లాగండి, నేను చూసుకుంటా.
కొట్టకండి కొట్టకండి సార్, అబ్బా లాగండి సార్.
ఆపండి ఆపండి, ఎందుకలా కొడుతున్నారు? ఆపండి ప్లీజ్ ఆపండి. బిల్లు కట్టకపోతే అలా కొట్టేయడమనా? సాటి మనిషిని హింసించడం అనాగరికం బాబు. కావాలంటే అతని బిల్లు నేను ఇస్తాను, అతని గోల్డ్ అతనికి ఇచ్చేయండి. నువ్వు గోల్డ్ తీసుకుని లోపలికి వెళ్ళిపో అమ్మా.
అలాగే సార్, thank you sir.
Shravani గారు మీరా? శ్రావణి గారు మీరేంటి ఇక్కడ?
గుడికి వెళ్తూ మిమ్మల్ని చూసి ఆగాను.
అవునా, what a coincidence. నేను కూడా గుడికి వెళ్తూ ఈ గొడవ చూసి ఆగాను. ప్రతి శనివారం నాకు గుడికి వెళ్తాం అలవాటు. పదండి.
ఎంత ధైర్యం మీకు రే, నన్ను పిల్లలు తారా రే? మళ్ళీ ఇక్కడ
ఏమైందండి?
అక్కడ నా ఫ్యాన్స్ ని కొడుతున్నాడండి.
రేయ్, అరే అన్న తీసుకురా పోని.
మిమ్మల్ని అన్నాను పిలుస్తున్నాడేంటండి?
హైదరాబాద్లో హెల్ప్ కోసం ఎవరైనా అన్నా అనే పిలుస్తారు. మీరు ఇక్కడే ఉండండి.
ఓర్రా బాయ్, మధ్యలో చేస్తావా?
సార్ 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 కొట్టద్దు, ఆగండి సార్. సార్ సార్ ఆపండి సార్.
రామనాడుతున్నారా రేయ్?
సార్ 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 సాటి మనిషిని.
నడిమిట్లా నువ్వు ఓర్రా బాయ్, అయితేంది ఓరా బాయ్ పో. రేయ్, నా సంగతి తెలియదు బిడ్డ, రెండు మటన్లు చేసినా నేను ఏరియాలో అంతా తెలుసు.
సార్ ఆగండి సార్. ఏ రే రే అక్కడ వదిన చూస్తుంది, సైలెంట్ అయిపోండి, తర్వాత చూసుకుందాం ఇటు సంగతి. సార్ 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 ఆగండి sir, please sir, please sir, మీరు ఉండండి sir.
రేయ్ బిడ్డ
Sir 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 వదిలేండి సార్.
మళ్ళీ ఏరియాలో కనపడితే బొక్కరి కొడతా, బిల్లు కట్టాలంట బిల్లు.
అలాగే సార్, అలాగే.
శ్రావణి గారు మీరా?
దెబ్బలేమైనా తగిలాయా బాబు?
కొట్టినప్పుడు తగులుతాయి కదా మేడం.
సమయానికి అన్న రాబట్టి సేవ్ అయిపోయాం.
నాదేముందయ్యా, టైంకి మేడం చూసి సడన్ బ్రేక్ వేశారు కాబట్టి సరిపోయింది.
చాలా thanks madam.
చాలా thanks madam.
మీరేంటండి వాడు అన్యాయంగా మీ మీద చేయి చేసుకుంటే ఎందుకు కోరుకున్నారు?
రాత్రికి వాడే పశ్చాత్తాపడతాడులేండి. అయినా గాంధీ గారు ఏం చెప్పారు? ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించమన్నారు. ఆ పని ఎలాగూ చేయలేం, కనీసం కొట్టినోడిని తిరిగి కొట్టకుండా ఉంటే ఆయన కొంచెమైనా సాటిస్ఫై అవుతాడు. బొట్టు సీను మీద చేస్తావురా?
10 lakhs మొత్తం 15 lakhs.
ఈ పైసలు తీసుకెళ్ళి లోపల పెట్టు.
అలాగేనా?
అన్నా అన్నా మీ పోరాలు రాత్రంతా వీర గుమ్ములు గుమ్మిరన్నా.
మా పోరగాళ్ళకి బాక్సింగ్ ప్రాక్టీస్ ఇంకా ఫినిష్ కాలేదు, ఫినిష్ అయిన తర్వాత ఇడిచి పెడతారు.
అమ్మో అన్నా నన్ను ఇచ్చా నీకు దండం పెడతానా, కాళ్ళు మొక్కుతానా అన్నా.
అగో. హలో
నేనండి శ్రావణి.
హలో శ్రావణ్ గారు చెప్పండి.
ఏం లేదు, మీతో మాట్లాడాలనిపించింది.
అవునా, ఎక్కడ రమ్మంటారు?
ఆఫీస్ వదిలేసి మీరెందుకండి రావటం? మీరు అక్కడే ఉండండి, నేనే మీ ఆఫీస్కి వస్తాను.
Thanks అండి, బాయ్.
ఏంట్రా అంత హుషారుగా ఉన్నావు?
శ్రావణి వస్తుంది ఆఫీస్కి.
ఇక్కడికా? నీకు ఆఫీస్ ఎక్కడిదిరా?
అంటే శరత్ గారు ఆఫీసా? ఏ పాప, శరత్ ఎక్కడా?
ఏ శరత్?
అదే లావుగా దునపోతలా ఉంటాడు.
ఆ క్యాబిన్లో ఉన్నారు.
ఏరా ఏం చేస్తున్నావు?
అయ్యో మీరా?
నీ కోటు తొందరకి ఇవ్వ, ఇవ్వమంటున్నాను కదా బే, ఇవ్వ.
కోట్ ఎందుకండి సార్?
నా కోసం ఎవరన్నా వచ్చారేంట్రా?
మీకోసం ఎక్కడికి ఎందుకు వస్తారు సార్?
చెప్పాను కదా బే, అప్పుడప్పుడు నిన్ను నీ పేరు నువ్వు వాడుకుంటాను.
సార్ ఏది పడితే నొక్కేకండి సార్, మొత్తం డిలీట్ అయిపోతాయి.
ఏడ్చావులేరా, అన్నీ నాకు తెలుసు. ఇప్పుడు నేను శరత్ని.
మరి నేను?
Hi Sharath.
Hi hi.
Hi.
ఓయ్
హాయ్.
Please come.
శరత్, ఇతను
చెప్పుకొని చూద్దాం.
మీ పిఏ?
ఎగ్జాక్ట్లీ.
ఇంతకీ ఇక్కడ మీ జాబ్ ఏంటండి?
ఏదో చెప్పు.
System analyst with database communication skills.
నా జాబ్ ఏంటో నువ్వు చెప్పాలా? నేను చెప్పమన్నది ఆవిడ కాఫీ టీ అలాంటివి ఏమైనా.
మీరు చాలా క్లెవర్ సార్, అన్ని మీకు కన్వీనియంట్గా మార్చేసుకుంటారు.
ఏ మిస్టర్, నా ల్యాప్టాప్లో వైరస్ వచ్చిందని 2 days back చెప్పాను. అవతల క్లయింట్స్ వస్తున్నారు, వాళ్లకు ప్రజెంటేషన్ ఇవ్వాలన్న సెన్స్ లేదు నీకు.
శరత్, ఆయనేంటి మీతో మాట్లాడకుండా మీ పిఏతో మాట్లాడుతున్నాడు?
ఆయనకి నాకు మాటలు లేవు, మధ్యలో వీడే మీడియేటర్.
ఏంటి ప్రాబ్లం?
Ego problem.
ఓ
పైగా మాట్లాడితే పెళ్లి చూపులని సెలవు పెడతావు. ఏదో ఇరానీ హోటల్లో మీటింగ్ పెట్టినట్టు ఏమిటి మీటింగు? ఎవరిది?
ఫ్రెండ్
అది చెప్పడానికి నువ్వెవరు?
అనేసారా? ఇంకా అనలేదంటే చూస్తాను. అనేయండి సార్, అనేయండి. నువ్వెవరు, ఈ సీటుకి సంబంధం ఏంటి, ఈ ఆఫీసులో ఎందుకు కూర్చున్నావు, ఈ అమ్మాయి ఎవరని కూడా అనేయండి సార్. పోనీ
ఎగ్జాక్ట్లీ, ఎవరి అమ్మాయి?
సార్, మనకి మనకి గొడవలు ఉంటే మనం మనం చూసుకోవాలి, అంతేగాని ఈ అమ్మాయిని ఎవరు అని అవమానిస్తారా?
అడిగితే అవమానించినట్ట?
మరి ఓ సెలబ్రిటీని పట్టుకుని ఎవరు అని అడిగితే అవమానం కదా.
ఈవిడ సెలబ్రిటీయా? ఎందులో బాబు?
Yes, Shravani great singer.
ఏదో లతా మంగేష్కర్ అన్నట్టు చెప్పావే, ఈవిడ పేరే ఎప్పుడు వెళ్ళ.
శ్రావణి గారు మీరేం ఫీల్ అవ్వద్దు, ఆయనకి సంస్కారం లేదు.
మిస్టర్, నువ్వు కష్టపడితే ఈ కంపెనీకి సీఈఓ కాగలవేమో కానీ సింగర్వి కాలేవు. కల్చర్ లేని నీలాంటి వాడితో మాట్లాడడానికి అసహ్యంగా ఉంది.
What are you talking?
ఏంట్రా ఏంటి మాట మాట కరుస్తున్నా,
శ్రావణి గారు కొట్టుకోవద్దు,
You are behaving too
మేనస్ లేకుండా?
వదిలేయండి.
much. What is this?
ఏమండి మీరు ఆవేశపడకండి, ఆయన అంతే ఫస్ట్ బిహేవియర్. పదండి చెప్తాను, పదండి.
చీయా. అరే శరత్తు, అడ్డమైన వాళ్ళందరినీ ఆఫీసులోకి తీసుకొచ్చి నన్ను నానా మాటలు అనిపిస్తావా?
వాళ్ళకి నాకు ఏ సంబంధం లేదు సార్.
నీకు ఏ సంబంధం లేకుండానే వాళ్ళు నీ క్యాబిన్లోకి ఎందుకు వచ్చారు? నీ చైర్లు ఎందుకు కూర్చున్నారు?
కుర్చీలో ఏంటి సార్, నా లైఫ్లోనే వచ్చి కూర్చున్నాడు.
మనకెందుకు ఆయనతోటి, రండి.
ఏంటి శరత్ గారు, అతనంత అన్యాయంగా మాట్లాడుతుంటే మీరు సౌమ్యంగా ఉన్నారు? నాకు కూడా గొడవలంటే ఇష్టం లేదు, అలాగని చెప్పి మరీ ఇలాగుంటే ఎలా బ్రతకలని చెప్పండి.
తర్వాత ఆయనే పశ్చాత్తాపడతాడులేండి.
మొన్నలాగే వాడెవడో మిమ్మల్ని లాగి పెట్టి కొడితే పశ్చాత్తాపడతాడన్నారు, ఎక్కడ పడ్డాడు?
బాబు నన్ను క్షమించు బాబు, నిన్ను నేను కొట్టేందుకు రాత్రంతా నిద్ర పట్టలేదు బాబు. ఇప్పుడు నువ్వు నన్ను క్షమిస్తే నాకు మనశ్శాంతి ఉంటుంది బాబు.
లేలే, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. ఇప్పటికైనా నీలో చేంజ్ వచ్చింది, నాకంతే చాలు. ఇంకెవరిని కొట్టకే, వెళ్ళు.
Thank you బాబు. అమ్మ శ్రావణి, మా ఫ్యామిలీ మొత్తం నీ ఫ్యాన్స్ అమ్మా. ఈ బాబు లాంటి మంచి మొగడు దొరకాలమ్మా నీకు. ఉంటానమ్మా.
అన్బిలీవబుల్ శరత్ గారు, నిజంగా మీ ఫార్ములా గ్రేట్ అండి.
ఇందులో నాదే ఉందండి. గాంధీ గారు సీడ్ వేశారు, నేను సీరియస్గా ఫాలో అయిపోయాను. అన్నట్టు మీరేదో ట్రావెల్ అన్నారు, అందులో మనం ఎంత దూరం వెళ్ళామో తెలుసుకోవచ్చా?
పెళ్లి పందిరి దాకా వచ్చేసాం.
My love is gonna take you a little higher.